Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా జనులు ఇంక ఎన్నటికిని సిగ్గునొందరు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనము. ప్రభు నేడు మనతో స్పష్టముగా మాట్లాడుచున్నాడు. మనము ఎన్నటికిని సిగ్గునొందము. మనం అనుకొనుచున్న ప్రకారము మనము తలదించుకునే పరిస్థితి రాదు. దేవుని వాగ్దానమును సంపూర్ణముగా చదివి చూడుడి. మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లుగా మీరు మరలా విత్తును. నా జనులు ఇంక ఎన్నడూను సిగ్గునొందరు. అప్పుడు ఇశ్రాయేలుల మధ్య నున్నవాడను నేనే, నేనే మీ దేవుడైన యెహోవాననియు, నేను తప్ప వేరొక దేవుడు లేడనియు తెలుసుకొనుము. మనము దేవుని ప్రజలుగా మాత్రమే కాక దేవుని వైపు చూచు ప్రజలుగాను ఉండాలి. మనకు సహాయము వచ్చు కొండల తట్టు మనము చూడాలి. మనము ఆయన తట్టు చూడగా మనకు వెలుగు కలుగును. ఆనాడు అహష్వేరోషు రాజు యొద్ద మొర్దెకై సిగ్గునొందలేదు. నిరీక్షణతో క్రీస్తు వస్త్రమును ముట్టుకొనిన రక్తస్రావం రోగము గల స్త్రీ సిగ్గునొందలేదు. అయితే నేడు మనము అనుకోనని అపజయాల వలన సిగ్గుపడుతున్నామా? అనుకోని నష్టాల వలన వచ్చు సిగ్గు మానవుని ఆత్మకు చేదు కలిగించుచున్నది. అయితే అవసరము లేదు. దేవుడు మనకు గొప్ప వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు ఎన్నటికీ సిగ్గునొందరు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.